ACI న్యూస్ కి స్వాగతం.
చీర్ల ప్రసాద్ యాదవ్ తో తనకు ప్రాణహాని ఉన్నదని, తనకు ప్రాణరక్షణ కల్పించాలని బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన పూల గురవయ్య తెలిపారు. మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చిన్నపాటి విషయంతో చీర్ల ప్రసాద్ యాదవ్ రౌడీలతో వచ్చి నన్ను కిడ్నాప్ చేసి బుచ్చిలోని అంజనాద్రి గెస్ట్ హౌస్లో బంధించి నాపై విపరీతంగా దాడి చేశారన్నారు. కత్తితో చంపడానికి ప్రయత్నం చేశారన్నారు. ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా అతనిపై ఇంతవరకు చర్యలు తీసుకోలేదన్నారు. చీర్ల ప్రసాద్ యాదవ్ తో ప్రాణహాని ఉన్నదని జిల్లా అధికారులు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పూల సుగుణ, పూల గిరులక్ష్మి, పూల భార్గవి తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ నగర్ సార్. చీర్ల ప్రసాద్ యాదవ్ అనే వార్డు కౌన్సిలర్ మొన్న శనివారం నైట్ 10 గంటలకు నలుగురిని కారులో పెట్టించి ఈడ్చుకొని లాక్కొని కొడతా తీసుకెళ్ళాడు సార్. రూమ్లో పెట్టి నానా హింసలు చేసి గుట్కాలతో కొట్టి కొట్టి మా అమ్మ నీచంగా మాట్లాడాడు. నాకు ఇప్పుడు ప్రాణం కోసం అయిపోయింది. అతని దగ్గర రౌడీలు అంతా, అతను చేసే ఇల్లు అంతా బిజినెస్లే, అంతా రౌడీల్ని అందరిని అంజనాద్రి ప్లాట్లు అందరూ మేపుతున్నాడు సార్ రౌడీలు. బుచ్చివారైతే ఈ రోజు ఉదయాన్నే కూడా వచ్చి అతను జెండా ఎగరేస్తున్నాడు. నన్ను కిడ్నాప్ చేసి కూడా అసలు అతన్ని రెస్పాన్స్ ఏం చేయట్లా, పట్టుకోవడం ఎవరు పట్టుకున్నారు సార్. అమ్మ, మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, ఎస్పీ గారికి మా కుటుంబం నాకు ప్రాణహాని ఉంది అని కాపాడుతుంది. ఆ మహానుభావుడి నుంచి, ఆ మహానుభావుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇతన్ని వదిలేడు. వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చి రౌడీజం చేస్తున్నాడు. మిమ్మల్ని ఎట్ట చేర్చుకున్నారమ్మా అతన్ని? రౌడీ అమ్మ అతను, నానా రౌడీ. నన్ను నీ కాకుండా కొట్టాడమ్మా, నిత్యంగా మాట్లాడు మా అమ్మని పచ్చి బూతులు మాట్లాడాడమ్మా. గుండ్ల మీద గుండ్ల మీద కొట్టాడు. 3 రోజులు మా అన్నం తిని. ఆ ప్రాణానమ్మ, అతన్ని మటుకు సపోర్ట్ చేయబాకండి అమ్మ ఎట్టి పరిస్థితుల్లో. అతను మటుకు సపోర్ట్ చేస్తే మటుకు ఒక రౌడీకి అందరికి అసలు బుచ్చిలో మొత్తం కిడ్నాప్ కేసులు చేసేది అతన్ని, దందాలు అంతా సెటిల్మెంట్లు చేస్తున్నాడు సార్. పిలిచి మరీ కొట్టి మళ్ళీ ఇంటికాడ తుడుచుకోమని పేపర్ ఇస్తున్నారు. కొట్టి కూడా పేపర్ ఇస్తున్నారు తుడుచుకోమని. మళ్ళీ బెదిరించి ఎస్ఐ గారు ఫోన్ చేశాడు. ఎస్ఐ గారు ఫోన్ చెప్తే నన్ను చచ్చిపోయి ఉండి నేను నిజంగా కొక్లేరు తీసుకుని వచ్చాడు, పక్కనే పెట్టున్నాడు. ఆడ కంపల్సరిగా ఎందుకు ఇస్తాను అసలుకి? నేను ఈయన కదా సార్, నన్ను కాపాడండి సార్ దయచేసి. మా పాప కానీ లేకపోతే నేను చచ్చిపో. స్టేషన్కి వెళ్ళి మా పాప ఎస్ఐ గారితో ఫోన్ చేపించి కొట్టి ఫోన్ చేపించి మా పాప నా వాళ్ళ నెంబర్తో నా ఫోన్ నెంబర్ చేసి మీ ఇంటికి వస్తున్నాను మీ పాప చెప్పు పద్ధతిగా అంటే ఆ నెంబర్ మా పాపకి ఎస్ఐ గారితో మాట్లాడి స్టేషన్లో ఇస్తే, "ఒరేయ్ నువ్వు ఏడున్నావంటే నేను కొడితే కొక్కులేరుతో పూర్తి చేస్తాను రా, నేను బతకని కోటి రూపాయలు ఇచ్చి నెత్తేస్తాను రా, పద్ధతిగా ఇంటికి వెళ్ళిపో, కొట్టారని చెప్పి పేపర్ ఇచ్చి తుడిపించుకొని నన్ను మళ్ళీ ఇంటికాడే వదిలిపెట్టారు బండి మీద.
మళ్ళా తెల్ల
బండి మీద వదిలిపెట్టారు నన్ను, బండి మీద వదిలిపెట్టారు సార్. అతను నీచంగా కొడుతున్నాడు. అతను నేను చిన్న స్నేహితుడే, మళ్ళీ నేనేం చేయలే. వాళ్ళ అవ్వ అవ్వ అంతా మా ఇంటి పక్కనే, చిన్నప్పటి నుంచి అటువైపు కానీ నాకు తెలుసు.
కానీ వీడు డబ్బు వచ్చే లోపల మరి అంత కీతరంగా అడగమని తప్పు చేశాను, వచ్చే లాభం తీసుకోరా, అందరు తీసుకోరా అడుగు. ఒకసారి కిడ్నాప్ చేస్తున్నాడు సార్ అతను, మొత్తం చేస్తున్నాడు, సెటిల్మెంట్ కూడా చేస్తున్నాడు సార్. డబ్బు ఇచ్చి డబ్బులు ఇవ్వటం వడ్డీ ఇవ్వటం ఇదే పని అతనికి, ఇంకేం చేయట్లేదు సార్. నన్ను కాపాడండి సార్ అతను కూడా. నిద్ర లేచిన కాడికి ఆంజనాద్రిలోని రౌడీలు ఇంకెక్కడ ఉండాలి. నేను మళ్ళీ బుచ్చిలో తిరగను సార్, నేను దూరంగా వెళ్ళిపోతా. మా ఫ్యామిలీ విషయాన్ని మీరు కాపాడండి సార్. ఆ ప్రశాంత్ రెడ్డితో ఇలాంటి వాళ్ళతో అసలు ఎందుకు సార్ ఆయన కౌన్సిలర్ గెలిచి ఏం సుఖం? ఆ రోజు కనపడ్డాడు, అసలు ఇప్పుడు కనపడ్డా అతను. ఇప్పుడు నేను చెప్తే రేపు నన్ను బతకనిస్తాడు, కానీ నేను చెప్పేస్తున్నా, చచ్చిపోయినా ఒకటే, నాకు ఇద్దరు ఉన్నారు మా అమ్మకి. కానీ నీచంగా అడిగాడు మా అమ్మని, కఠినంగా నీచంగా అడిగాడు అతను. గుండెల మీద కొట్టి కొట్టి అంత బూతులు మాట్లాడు, అంత నీచంగా అడిగాడు మా అమ్మని. కొట్టాడు, అలి కాకుండా కొట్టాడు. నన్నైతే కాపాడండి సార్ దయచేసి.
సార్ మాకు ఎప్పటికైనా ప్రాణహాని ఉంది సార్. అతను గుండా మాకు స్టేషన్లో.